హాయ్ అండి అందరికీ. ఇదైతే కార్తీక మాసంలో ఈరోజు ఒత్తులు వదలడం కదా, ఈ రోజుతో లాస్ట్ అంటారు. సో నేను మార్నింగే లేచాను. చూడండి ఇప్పుడు టైం అయితే ఫైవ్ అవుతుంది. మొత్తం రెడీ అయిపోయినాయి, ఇంకా దీపం పెట్టుకోవడమే. సో కొంచెం పరమాన్నం అయితే వండుదాం అనుకుంటున్నాను, చూద్దాం రండి.
సో ఈరోజు అయితే కార్తీక మాసంలో లాస్ట్ రోజు కదా, అంటే ఒత్తులు వదులుతారు. ఇంకా నేను మార్నింగే ఫోర్ ఓ క్లాక్ లేచి ఇల్లు గుమ్మాలు అవన్నీ కూడా క్లీన్గా చేసేసుకొని కొంచెం గిన్నెలు ఉంటే తోమేసుకున్నాను. తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసాను. వచ్చిన తర్వాత ఇంకా వెంటనే పరమాన్నంకి అయితే రెడీ చేస్తున్నాను. ఇక్కడ ఒక గ్లాస్ రైస్ అయితే తీసుకున్నాను. ఒక గ్లాస్ రైస్ కానీ నేను ఇక్కడ మూడు గ్లాసుల వాటరు, అదేవిధంగా ఒక గ్లాసున్నర పాలు అయితే తీసుకుంటాను. ఇలా తీసుకొని మొత్తం కొంచెం పెసరపప్పు కూడా కొంచెం కడిగేసుకొని వేసుకుంటాను. వేసుకొని మొత్తం అన్నీ యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టామంటే మన పూజకి అన్నీ రెడీ చేసుకున్న లోపల ఇది కుక్ అవుతూ ఉంటుంది. ఇక్కడ నేను యాడ్ చేశాను కదా, సో మొత్తం అంతా యాడ్ చేసిన తర్వాత ఈ తెపాలకి అయితే చిన్న కన్నం ఉంది, కారిపోతుంది, చూసుకోలేదు నేను కాబట్టి ఇంకొక తెపాల్లోకి అయితే మార్చేసుకున్నాను. ఈరోజు నేను శారీ కట్టుకుందాం అనుకున్నాను, కానీ వైజాగ్లో అయితే నాలుగు రోజుల నుండి తుఫాను కంటిన్యూస్గా అలా వర్షం పడుతూనే ఉంది. బట్టలు ఉతుక్కోవడానికి కూడా అవ్వలేదు. ఉతికినా సరే అవి ఆరబెట్టడానికి ప్లేస్ అది ఉండదు కదా. ఇంక వాషింగ్ మిషన్లో గట్టిగా పిండేసినప్పటికీ కూడా ఇంట్లో వేసామనుకోండి కొంచెం స్మెల్ స్మెల్గా అనిపిస్తుంది. అందుకే నాకు నచ్చక ఉతకలేదు. చూడాలి ఈరోజు సాయంత్రం కల్లా కనుక తగ్గకపోతే సాయంత్రం అయినా వేసి ఇంట్లో ఫ్యాన్ కింద అయినా వేసేయాలి. రేపు పిల్లలకి స్కూల్ బట్టలకి వాటికి ఇబ్బంది అవుతుంది లేదంటే. ఇంక ఈ తుఫాన్ వల్ల ఈరోజు పూజకి చీర కూడా కట్టుకోవడం అవ్వలేదు. తుఫాన్కి నేను చీర కట్టుకోవడానికి ఏంటి సంబంధమో అనుకోవచ్చు మీరు. ఎందుకంటే వర్షం పడ్డదనుకోండి మొత్తం అంతా కూడా చెమ్మ చెమ్మగా ఉంటుంది. బయటికి ఇంట్లోకి అలా తిరిగే పని ఎక్కువగా ఉంటుంది కాబట్టి చీర కట్టుకొని దాన్ని మేనేజ్ చేసి ఈ పనులన్నీ చేసుకోవడం కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అందుకనే ఇంకా డ్రెస్ అయితే వేసేసుకున్నాను. ఇంకా డ్రెస్ వేసుకుంటే కంఫర్ట్గా పీస్ఫుల్గా పూజ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, ఈ తెపాలు కారిపోవడం వల్ల మొత్తం ఈ పాలన్నీ కూడా ఒలిగిపోయాయి. ఈ పాలని ఇప్పుడు నేను కొంచెం నీట్గా క్లీన్ చేసేస్తాను. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకున్నామంటే మనకి చూడడానికి నీట్గా ఉంటుంది. అండ్ ఎప్పటికప్పుడు అయితే ఈజీగా కూడా అయిపోతుంది. లేదు అది ఎండిపోయిన తర్వాత చేద్దాము అంటే దాని మీద ఈగలు వాలడం, దోమలు వాలడం ఇలాంటివన్నీ కూడా అవుతూ ఉంటాయి. ఇంకా పరమాన్నాన్ని అయితే స్టవ్ మీద పెట్టేసి సిమ్లో పెట్టేసి ఇంకా పూజ దగ్గరికి అయితే వచ్చేసాను. నిన్న పెట్టిన పువ్వులన్నీ కూడా నీట్గా తీసేసి మొత్తం అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. క్లీన్ చేసుకున్న తర్వాత దేవుడి ఫోటోలకి పువ్వులు అయితే పెట్టుకుంటాను. నిన్న నైటే పూజకి కావాల్సిన సామాన్లు అవన్నీ కూడా ఇంట్లోకి తెచ్చేసుకున్నాను. ఎందుకంటే ఫ్రిడ్జ్ షాప్లో పెట్టేశాం కదా, ఇంకా ఆ టైంలో బయటికి లోపలికి ఏం తిరుగుతామని నైటే అన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టేసుకొని తెచ్చేసుకున్నాను. ఇంకా మార్నింగే కొంచెం ఈజీ అయితే అయ్యింది వర్క్. అలాగే ఒత్తులు అవన్నీ కూడా నైట్ నానబెట్టుకున్నాను. ఫోటోలకి పువ్వులు కూడా పెట్టేశాను. చూడండి, ఇక్కడ నెయ్యిలో అయితే ఒత్తులు నానబెట్టాను. నెయ్యి అంతా కూడా గడ్డలా కట్టేసింది. అందుకే ఒకసారి కిచెన్లోకి వెళ్ళి స్టవ్ మీద అయితే పెట్టాను నెయ్యిని. కొంచెం లిక్విడ్లా అయితే ఫామ్ అయింది. ఇప్పుడు ఫస్ట్ దేవుడి మూల దగ్గర అయితే దీపారాధన చేసేస్తున్నాను. సో నాకైతే ఒక డౌట్, ఎవరికి రాని డౌట్లు నాకే వస్తాయో మరి మీకు కూడా ఎలాంటి డౌట్లు వస్తాయో అన్నది నాకు తెలియదు, కానీ నాకు వచ్చిన డౌట్ని అయితే అడిగేస్తున్నాను. ఎందుకు ఉదయాన్నే కార్తీక మాసంలో లెగిచి ఇంట్లో పూజ చేసుకొని మళ్ళీ గుడికి వెళ్ళి కూడా పూజ చేసుకొని వస్తారు? దీనికి ఏమైనా రీజన్ ఉందా? తెలిస్తే చెప్పండి. మరి తెలియకుండా నువ్వెలా గుడికి వెళ్ళి వచ్చేస్తున్నావు, తెలిస్తేనే కదా వెళ్ళాలి అంటారేమో. ఏముందండి, నలుగురితో నారాయణ కులంతో గోవింద అన్నారు కదా పెద్దలు. అదే సామెతను పట్టుకొని అందరూ వెళ్తున్నారని వెళ్ళడమే కానీ మనకి పెద్దగా ఎందుకు వెళ్తారో తెలియదు. కానీ అందరూ చేస్తున్నారు కాబట్టి చెయ్యాలి అని ఒక ఆలోచన అంతే, అంతకుమించి ఇంకేమీ లేదు. నేను గుడికి వెళ్ళి పెద్దగా ఏమీ మొక్కుకోను, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మాత్రమే కోరుకుంటాను. ఎందుకంటే ఆ దేవుడికి ఏమి ఇవ్వాలో ఏమి ఇవ్వకూడదో బాగా తెలుసు అని నా ఉద్దేశం. అందుకే నేను ఏమీ కూడా కోరుకోను. ఇంక ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత బయటన ఒత్తులు వదలడానికి అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇంట్లోనే వదిలేస్తున్నాను ఒత్తులు అయితే. అందుకోసమే ఒక ప్లేట్ తీసుకొని పైన పసుపు అంతా కూడా రాసుకుంటున్నాను. పసుపు రాసుకొని అక్కడక్కడ బొట్లు కూడా పెట్టుకుంటున్నాను. బొట్లు పెట్టుకున్న తర్వాత ఇంట్లోని వాడలేని బిందెలో నీళ్ళైతే ఆ ప్లేట్ నిండా కూడా బయటను పెట్టి తులసి తులసి మొక్క దగ్గర అయితే పెట్టాను. ఈ ప్లేట్ని తులసి మొక్క దగ్గర పెట్టి నీళ్ళైతే వేసాను. ఇప్పుడు ప్లేట్కి అయితే ఫస్ట్ బొట్లు అయితే పెడుతున్నాను. ఇది స్టీల్ ప్లేట్ కదా, అంతగా బొట్లు అయితే అంటడం లేదు.
అండ్
చూడండి బయటనంతా కూడా ఎంత చీకటిగా ఉందో. ఇప్పుడు మార్నింగ్ లేచి కడిగాను ఇదంతా. నైట్ కడిగితే వర్షం అలా కంటిన్యూస్గా పడుతుంది కదా, అందుకనే ఇంక బొట్లు కూడా పెట్టలేదు. నేను ఇది కడిగినప్పుడు కూడా చినుకులు అలా పడుతూనే ఉన్నాయి. ఇంకెందుకు పసుపు రాసి బొట్లు పెట్టినా సరే ఉండవు వర్షానికి అనేసి పెట్టలేదు. కాకపోతే గేట్ బయటన కొంచెం పెట్టాను, అవి కూడా వెంటనే పోయాయి. మరీ పెట్టకుండా ఉండలేం కదా ఇలాంటి పూజలప్పుడు, అందుకోసమనే కొంచెం అలా రాసి బొట్లు అయితే పెట్టాను. బయట నా గేట్ కనిపిస్తుంది కదా మీకు, గేట్ అవతల చిన్న మెట్లా ఉంటుంది, ఆ మెట్టు దగ్గర అయితే పెట్టాను. ఇంక ఈ ప్లేట్లో వాటర్ అంటారా, మాకైతే మోటార్ అదేమీ కూడా లేదు. అందుకే ఇంట్లోని వాడలేని బిందెలో నీళ్ళైతే తెచ్చి వేశాను. తెచ్చి వేసిన తర్వాత ఇక్కడ దువ్వులు ఉంటాయి కదా, దువ్వుల్లో ఒత్తులు అవన్నీ కూడా రెడీ చేసి పెట్టేశాను. ఫస్ట్ అయితే తులసమ్మ దగ్గర దీపం అయితే వెలిగించేస్తున్నాను.
ఇంక ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకొని అన్నీ బయటికి తెచ్చేసుకున్నాను. టైం దగ్గర దగ్గర ఐదున్నర అలా అయిపోతుంది. నెక్స్ట్ అయితే తులసమ్మ దగ్గర దీపం అయితే వెలిగించేసాను. ఆ తర్వాత దువ్వుల్లో దీపాలు అయితే వెలిగించేసి ఆ నీటిలో అయితే వదిలేసాను. కిందటి సంవత్సరం కాక ముందు సంవత్సరం మా ఇంటి దగ్గర ఒక చెరువు ఉంటే ఆ చెరువు దగ్గరికి అయితే తీసుకొని వెళ్ళారు మా ఆయన. అక్కడ వదిలాం, మొత్తం అంతా కూడా బురద బురద అనమాట. అసలు అడుగు తీసి అడుగేయడానికి వీల్లేదు, అసహ్యం వస్తుంది దెబ్బకి, ఇంకా వెళ్ళకూడదు ఇంకెప్పుడు అనిపించేసింది మొత్తం మీద. సో ఎప్పుడు కూడా నేను ఇంట్లోనే వదిలేదాన్ని. ఆ సంవత్సరం మా ఆయన అయితే మాల వేశారు, అయ్యప్ప మాల. సో ఉదయాన్నే బేలెగిస్తారు కదా, అలా లేచేటప్పుడు తీసుకొని వెళ్ళారు. కానీ అసలు చెప్పనవసరం లేదు, బురద బురద మొత్తం నల్ల బురద. ఇక్కడ ముడసల్లో చెరువు అంటారు, అక్కడికైతే తీసుకొని వెళ్ళారనమాట. ఇంకా అప్పటి నుంచి కూడా బయటికి వెళ్ళడం లేదు, ఇంట్లోనే బెస్ట్. మనం హ్యాపీగా ఇలా పీస్ఫుల్గా వదులుకోవడానికి అవుతుంది, ఏది లేకపోయినా సరే వెంటనే తెచ్చుకోవడానికి అవుతుంది. ఒకవేళ బయటికి వెళ్ళేటప్పుడు ఏదైనా మర్చిపోయామనుకోండి, ఏది చేయడానికైనా చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో నేను ఇక్కడ మొత్తం ఆరు దీపాలు అయితే వెలిగిస్తున్నాను. మేము ఆరుగురు ఉంటాం కదా, ఆరుగురు వంతు కూడా నేనే వెలిగించేస్తున్నాను. ఇలా మూడు ముక్కల్లో ఒక్కొక్క దాంట్లో రెండేసి ఒత్తులేసి వెలిగిస్తున్నాను. ఈ కార్తీక మాసంలో లాస్ట్లో ఒత్తులు వదులుతాం కదా, వదిలేటప్పుడు ఏంటంటే మన ఇంట్లో ఎంతమంది ఉంటామో, ఒకరే కానివ్వండి, ఇద్దరు కానివ్వండి, ముగ్గురు కానివ్వండి, ఎంతమంది ఉంటే అంతమంది తరపున వాళ్ళందరూ లెగరు కదా. ఒకవేళ లెగిస్తే మంచిదే, అందరూ లెగిసి వెలిగించినా మంచిదే. ఒకవేళ లెగలేని పక్షంలో వారి వంతు మీరైనా సరే వెలిగించేయండి. ఎందుకంటే ఒక్క దీపం వారి వంతు మనం వెలిగించామంటే వాళ్ళకి ఆ సంవత్సరం అంతా వెలిగించినంత పుణ్యం వస్తుందంట ఈ ఒక్కరోజు ఒక్క దీపం వెలిగించడం వల్ల. సో కొంతమంది మగవాళ్ళు అయితే రోజు పూజ అది చేయకుండా ఉంటారు, ఇలాంటి టైంలో కూడా చెయ్యరు. సో అలాంటప్పుడు ఏం చేస్తామంటే ఇలా మీరైనా సరే వెలిగించేయండి. వెలిగించేయడం ద్వారా ఆ పుణ్య పుణ్యఫలం వాళ్ళకి దక్కుతుంది. ఇలా పిల్లల వంతు, పెద్దవారి వంతు, అందరి వంతు కూడా నేనైతే వెలిగించేసాను అనమాట. వెలిగించేసిన తర్వాత లాస్ట్లో కొబ్బరికాయలు అయితే కొట్టేస్తున్నాను, ఇంట్లోకి ఒకటి, ఇక్కడ బయటకు ఒకటిని. మొత్తం మీద కార్తీక దీపం వెలిగించడం అయితే అయిపోయింది. ఈ దీపాలు చూస్తుంటే నాకు ఒక పాట గుర్తొస్తుంది, ఏంటో మీరు గెస్ చేసి చెప్పండి. ఇక్కడ తులసమ్మ దగ్గర దీపం అయితే గాలికి కొండెక్కినట్టు అయ్యిందనమాట, అందుకనే మళ్ళీ వెలిగిస్తున్నాను నేను ఇక్కడ. సో మొత్తం అంతా అయిపోయింది కదా, ఇప్పుడైతే పరవన్నం కూడా కుక్ అయిపోయింది. ఇంకా దేవుడి మూలకి తెచ్చి పెట్టేశాను. అదేవిధంగా బయటన తులసమ్మ దగ్గర ఒత్తులు వదిలాను కదా, అక్కడ కూడా పెట్టేసి వచ్చేసాను. వచ్చేసిన తర్వాత ఇంకా హారతి బిళ్ళ అయితే వెలిగించేసుకొని పూజను అయితే పూర్తి చేసేసుకుంటున్నాను. ఇంకా పూజ అయితే అయిపోయింది కదా, ఇక్కడతో అయిపోయింది అనుకుంటున్నారా? ఇంకా ఉంది, ముందుంది అసలు పండగ. ఏంటంటే ఇప్పుడు పిల్లలు లేపి స్కూల్కి రెడీ చేయాలి, అదేవిధంగా వాళ్ళకి క్యారేజీలు రెడీ చేయాలి, టిఫిన్ కూడా రెడీ చేయాలి.
ఇంకా నా పూజ అయితే పూర్తయిపోయింది. ఇప్పుడు వాళ్ళు లేపాలి, పాలు అవి మరగబెట్టిన తర్వాత వాళ్ళు లెగిస్తారనమాట. పాలు ఇస్తేనే లెగుస్తారు. మామూలు స్కూల్ ఉన్న రోజు అనుకోండి బే లెగరు. అదే స్కూల్ హాలిడే అయితే మాత్రం మనం లేప అవసరం లేదు, మనకన్నా ముందు వాళ్ళే లేచిపోతారు. ఇంక నేను మా హస్బెండ్కి క్యారేజ్ ఉంది, పిల్లలకి కూడా క్యారేజ్ కాబట్టి మొత్తం అంతా కూడా రైస్ అది ఒకేసారి వండేస్తున్నాను. సో రైస్ అయితే కడుక్కొని స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు పప్పు టమాటా అయితే వండేద్దాం అనుకుంటున్నాను. అంతే సింపుల్గా తేల్చేస్తాను. ఇంక మరి టిఫిన్ కూడా ఉప్మా చేసేస్తాను. ఉప్మా అయితే ఫాస్ట్గా అయిపోతుంది కదా. ఇప్పటికే టైం సిక్స్ దాటేసింది. ఇప్పటి వరకు పూజ అవన్నీ అయ్యాయి కదా. ఇలాంటి పండుగలు వచ్చినప్పుడు బేగ పనులు అయితే తెమలవు. ఇంకా ఈరోజు వంట కార్యక్రమాలు ప్రసాదాలు అవి ఎక్కువగా ఏమీ చేయలేదు కాబట్టి పర్వాలేదు. ప్రసాదాలు అవి ఎక్కువగా చేసామనుకోండి ఆ రోజు మరీ టైం పట్టేస్తుంది. ఇక్కడ నేను చూడండి చెంబుతో వేస్తే టైం ఎక్కువ పడుతుందని ఏకంగా బిందెతో తెచ్చి తెపాలలో వేసాను. ఇంకా స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టేసుకున్నామంటే ఒక్కొక్కటి అవుతుంది. వంట అయిన తర్వాత ఇంకా పిల్లలు రెడీ చేసి వాళ్ళకి టిఫిన్ అది పెట్టాలి. ఇంక ఈరోజు అయితే చాలా తొందరగానే తేల్చేసాను. అన్నము, పప్పుచారు, అదేవిధంగా ఉప్మా అయితే చేసాను. వీటన్నిటితో పాటు మార్నింగ్ అయితే పరమాన్నం వండాను కదా, మీ అందరికీ చూపించాను. ఇంక ఈరోజు పిల్లలిద్దరికీ కూడా తలకు స్నానం అయితే చేయించాలి. టీ కూడా పెడుతున్నాను ఒకవైపున. పిల్లలిద్దరికీ పాలు మరగబెట్టేసి టీ పెట్టేస్తున్నాను. ఇవన్నీ అయిన తర్వాత నేను పిల్లలకి క్యారేజ్ కట్టేసి మా ఆయనకి కూడా క్యారేజ్ కట్టేశాను. కట్టేసిన తర్వాత వాళ్ళ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మా ఆయన కూడా తన పని మీద అతను వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు నేను గుడికి అయితే వెళ్ళాను అనమాట. ఇక్కడ కొంచెం గిన్నెలు అయితే సర్దుతున్నాను. ఇవన్నీ కంప్లీట్ అయిపోవచ్చాయి దగ్గర దగ్గర. ముందు రోజు ఏమీ పెద్దగా ప్లాన్ చేసుకోలేదు గుడికి వెళ్దామని, అందుకే హడావిడి హడావిడి అయిపోయింది. మళ్ళీ రిటర్న్ గుడి నుండి వచ్చేసరికి పదకొండు అలా అయిపోయింది. ఇక్కడ గుడిలో చూడండి చాలామంది అయితే వచ్చారు. ఇక్కడ ఈ సైడ్ని మొత్తం ఇలా ఆకుల్లో పెట్టి కూర్చుంటున్నారు కదా, ఇది స్వయం పాకం అన్నమాట. ఇది కార్తీక మాసంలో లాస్ట్ రోజు కదా, చాలామంది ఇలా ఇస్తూ ఉంటారు. సో నేను కూడా వెళ్ళి కొంచెం స్వయం పాకం అయితే ఇచ్చేసి వచ్చాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.